జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అవివాహితులకు అంటే పెళ్లి కాని వారికి, పెళ్లి యోగం కలగని వారికి, ఎంతసేపు మనము ఎంత ప్రయత్నిస్తున్నా సరే, ఎంతో ట్రై చేస్తున్నా సరే పెళ్లి ముహూర్తాలు అనేవి మనకి కలవకపోవటం వలన మనం చాలా చాలామంది బాధలు అనేది ఉంటుంటారండి. థర్టీ ప్లస్ వచ్చేస్తున్నాయి, ఇంకా పెళ్ళి అవ్వటం లేదు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే చాలా రకాలుగా ఈ పెళ్లి గురించి కూడా చాలామంది జీవితంలో వ్యయ ప్రయాసలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎంత ఖర్చు పెట్టినప్పటికీ, ఏం చేసినప్పటికీ, ఎలా ప్రయత్నించినప్పటికీ కూడా సంబంధాలు కలవటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసము ఈ చక్కటి మంత్రము. ఈ మంత్రం కనుక మీరు నలభై ఒక్క రోజులు రోజు నూట ఎనిమిది సార్లు చెప్పున మనము భగవంతుని తలుచుకుంటూ భగవంతుని మీద నమ్మకం వేస్తూ అది మీ ఇష్టదైవాన్ని కొలవండి, లేదా హనుమంతుని గుడికి వెళ్ళండి, లేదా వారాహి అమ్మవారిని మనము నిత్యం పూజిస్తూ ఉన్నాము కాబట్టి వారాహి అమ్మవారిని తలుచుకోండి. ఏ దైవమైనా పర్వాలేదండి. అయితే మనకి శ్రీకృష్ణుడు రుక్మిణి మీద ఒక చక్కటి మంత్రము ఉందండి. ఈ మంత్రం కనుక మనం చదవటం వలన తప్పకుండా మ్యారేజ్ అనేది జరుగుతుంది. మీ దగ్గరలో కృష్ణుడి గుడి కనుక ఉంటే తప్పకుండా కృష్ణుడి గుడికి వెళ్ళండి. లేని వాళ్ళు ఏదో ఒక గుడికి కంపల్సరీగా వెళ్ళి తీరాలి. ఈ మంత్రాన్ని కనుక మీరు త్రికరణ శుద్ధిగా, మీకు ఇంకా టైం కుదరలేదు, ఏ గుడికి వెళ్ళటం అవటం లేదు అంటే ఇంట్లోనే మంచిగా మీరు దీపారాధన చేసుకొని ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. మీకు ఏ ఖాళీ టైం ఉన్నా సరే ఆ టైంలో అన్నా చదువుకోవచ్చు. కాకపోతే నమ్మకంతో, మాకు అవుతుంది అనే నమ్మకంతో కనుక మీరు ప్రయత్నిస్తే తప్పకుండా మీకు మంచి ఫలితము అనేది కనిపిస్తుందండి. నలభై ఒక్క రోజులు చదవాలి. ఆడవాళ్ళైతే పీరియడ్స్ టైం ఐదు రోజులు తప్ప మిగతా రోజులు కంటిన్యూ చేయవచ్చు. మగవారికి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ప్రతిరోజు కనుక మీరు ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. అయితే ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా కళ్యాణ గడియలను అని వస్తాయి. ముందు నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థించి మనం పనిచేస్తే మనము తప్పకుండా జరుగుతుంది అండి. అయితే ఈ మంత్రానికి చాలా పవర్ఫుల్ శక్తి ఉందండి. తప్పకుండా కళ్యాణ గడియలు అనేవి జరుగుతాయండి. కాబట్టి ఈ మంత్రానికి అంత శక్తి ఉంది కనుకే తప్పకుండా రుక్మిణీ వల్లభాయ మంత్రము, ఇది రుక్మిణీ వల్లభ మంత్రము అని చెప్తామండి. ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు నూట ఎనిమిది సార్లు ఎంతో ఆర్తితో భక్తితో మీకు అవుతుంది అనే నమ్మకంతో ప్రయత్నించండి. మనకి నమ్మకమే మనకి సగం రిజల్ట్ వస్తుందండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సరే తప్పకుండా జరిగి తీరుతుంది. ఆ మంత్రము ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఓం నమో భగవతే రుక్మిణీ వల్లభాయ స్వాహ. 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 ఈ మంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ కానీ, లేదా రాసుకోవటం కానీ, లేదా విని మీరు గుర్తుపెట్టుకొనైనా సరే ఈ మంత్రాన్ని కనుక మీరు చదవండి. అలాగే ఎవరైతే పెళ్లి యోగం లేని వాళ్ళు ఉంటారో, పెళ్లి కోసం తపిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. అదే ప్రేమించే వాళ్ళైతే మీకు మీ నచ్చిన అమ్మాయి కానీ నచ్చిన అబ్బాయిని కానీ మీరు పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి. మీ ఇంట్లో వాళ్ళ మనసు మార్చి మీకు కళ్యాణము చేసే యోగము అనేది కలుగుతుందనడంలో సందేహం లేదండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నించండి. మీరు ప్రేమించిన అమ్మాయిని మీరు దక్కించుకోవాలనుకున్నా లేదా వివాహ యోగం లేని వాళ్ళు చదవటం వల్ల తప్పకుండా వాళ్ళకి మంచి వివాహ యోగము అనేది కలుగుతుందండి. కాబట్టి నమ్మకంతో నలభై ఒక్క రోజులు మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి, లేదా మీ దగ్గరలో ఏ గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళండి. అసలు మనకి ఇంకా ఏ టైం లేదు, మాకంత లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఇంట్లో అయినా సరే మీ తీరిక సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వల్ల తప్పకుండా మనకి ఎవరైతే వివాహం కోసం వేచి చూస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా వివాహ యోగం అనేది కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.